నంద్యాల రామకృష్ణ పేజీ కళాశాల క్రీడా మైదానంలో ఇరవై ఎనిమిదవ జూనియర్ జాతీయ స్థాయి సెపక్ తక్రా చాంపియన్షిప్ పోటీలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ పోటీలలో ఇరవై ఆరు రాష్ట్రాలకు సంబంధించిన క్రీడాకారులు పాల్గొన్నారు అని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తోందన్నారు. రాష్ట్రంలో sports authority of Andhra Pradesh, sports authority of India ఆధ్వర్యంలో క్రీడలను ప్రోత్సహించేలా సీఎం చంద్రబాబు నూతనంగా క్రీడా పాలసీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వివిధ క్రీడలను ప్రభుత్వంతో పాటు ప్రోత్సహిస్తున్న పలు క్రీడా సంఘాలను అభినందించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఉద్యోగ అవకాశాల్లో క్రీడాకారులకు రెండు నుంచి మూడు శాతం రిజర్వేషన్ పెంచిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందన్నారు. అమరావతిలో వివిధ జాతీయ క్రీడలను నిర్వహించడం కోసం క్రీడా మైదానాలకు ఏర్పాటు చేసిన సీఎం చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర సెపక్ తక్రా సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, క్రీడా పాలసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామకృష్ణారెడ్డి, జిల్లా రవాణా శాఖ అధికారి ఐశ్వర్యారెడ్డి, మార్క్ ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, గురురాజా విద్యా సంస్థల చైర్మన్ దస్తగిరి రెడ్డి, క్రీడా పాలసీ జిల్లా అధ్యక్షులు సుధాకర్, కార్యదర్శి నిమ్మకాయల సుధాకర్, డిఎస్కిఓ రాజు, రాష్ట్ర సిడి సంఘం అధ్యక్షులు ఏపీ రెడ్డి, నాగరాజు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు అన్ని స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు చేస్తున్నారు. మేము క్రీడా శాఖ పరంగా ప్రతి ఒక్క ఈవెంట్కి అటెండ్ అవుతున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం ద్వారా రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎక్కడైనా ఏర్పాటు చేస్తే తప్పకుండా మా యొక్క సహాయ సహకారాలు అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉందని ఇక్కడ స్టేజ్ పై నుంచి నీకు చెప్తున్నా. అలాగే ముఖ్యంగా ఇంకా రామకృష్ణ సార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఆయన. అలాగే ముఖ్యంగా క్రీడా భారతి అని అసోసియేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే సార్ చెప్పడం జరిగింది, గ్రామీణంలో ఏవైతే పాతకాలం నుంచి మనము సహజంగా ఆడే గేమ్స్ అయితే ఏమన్నా ఉన్నాయో అవన్నీ కనుమరుగవుతున్న కాలంలో ఈ క్రీడా భారతి ద్వారా అవన్నిటిని బయటికి తీసి మళ్ళా ప్రజల దగ్గరికి తీసుకొని వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి మేము ముందుకెళ్తున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. తప్పకుండా ఇలాంటి క్రీడలను మీరు బయటికి తీసుకొని వచ్చి ప్రజల్లో అలాగే క్రీడాకారులు అవకాశాలు అవగాహన కల్పిస్తే తప్పకుండా ఈ ప్రభుత్వం తరఫున మేము కూడా సహాయ సహకారాలు అందించేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.